నేటి వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం రెండవ వచనం. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియ దైవజనమా, ప్రైజ్ the lord, శుభోదయం. ఈ వాగ్దానము దేవుని బిడలమైన మన కొరకే ఇవ్వబడింది. మన ఆత్మీయ జీవితంలో సైతానుడు దేవుని పక్షాన నిలబడిన వారిని హింసలకు గురిచేసే ఎన్నో రీతుల పన్నాగములు పన్ని వారిని ఇబ్బందులకు గురి చేస్తాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలను అలాగే అగ్నికి గురి చేస్తే దేవుడు వారిని కాపాడాడు కదా. మన జీవితంలో అగ్నిలాంటి పరీక్షలు ఎదురవ్వచ్చు. అగ్ని జ్వాలలు నిన్ను కాల్చలేవు, నీవు కాలిపోవు. దేవుడు నీకు తోడుగా ఉండి శుద్ధ సువర్ణము వలె నిన్ను తేజరిల్లజేస్తాడు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మనల అలా కాపాడునుగాక. ఆమేన్. జలములలో బడి దాటునప్పుడు బలమై ఉండెదను, నీ తోడై ఉండెదను. నదులలో వెళ్ళునప్పుడు నీపై పారావు, అగ్ని మధ్యను నడచినను జ్వాలలు నిన్ను కాల్చగలేవు. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి, కస్తూరి పురాసి.